పంక పార్టీకెంచి సైకిల్ పార్టీలకు జంప్ అవుతున్న లీడర్ల ముచ్చటే గిప్పుడు రచ్చలేపుతున్నదంటే గిప్పుడు దానికంటే పెద్ద ముచ్చట హల్చల్ చేస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల. గదే దువ్వాడ సీనన్న పంచాది. ఇక గా పంచాది గురించి మొదటికెంచి చెప్పాల్సిన అవసరం ఏం లేదు గాని గప్పట్ల దువ్వాడ సీనన్న మాట్లాడిన మాటలు గిప్పుడు గాయనకే రివర్స్ అవుతున్నాయి. ఈ ఏంది ఎట్లా అనేది గీ ముచ్చట చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక చూసిరాపోర్రి. ఏపీ చిన్న సీఎం పవన్ సారు మూడు పెండ్లిళ్ల గురించి పంకపాటోళ్ళు శానా మంది శానా రకాలుగానే మాట్లాడిర్రు. ఇక దాంట్లో దువ్వాడ సీనన్న మాట్లాడిన మాటలైతే గప్పటికెంచి గిప్పటిదాకా మస్తుగా వైరల్ అయితనే ఉన్నాయి. ఎందుకంటే సీనన్న మాట్లాడిన మాటల డెప్త్ గట్లున్నది. మరి
నిన్నను పవన్ కళ్యాణ్ విశాఖపట్నం వచ్చి నాకు ముగ్గురు పెళ్ళాలున్నారు, నేను ముగ్గురిని చేసుకుంటాను, అది నా ఇష్టం, మీకు కావాలంటే మీరు ముగ్గురిని చేసుకోండి, నన్ను చూసి ఈర్ష్యతో తట్టుకోలేకపోతున్నారు అంటున్నాడు ప్రబుద్ధుడు. అవునండి, ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు. కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు పవన్ కళ్యాణ్.
పద్ధతి, సంస్కారం, సాంప్రదాయం, మతం, ఏకపత్ని వ్రతం అని గప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి పవన్ సార్ మీద గరమైండు సీనన్న. మరి గా పద్ధతి, సంస్కారం, సాంప్రదాయం, ఏకపత్ని వ్రతం ఒక్క పవన్ సార్కేనో దువ్వాడ సీనన్నకు వర్తించదో ఏందో గాని పెండ్లై ఇంట్ల ఇంటామే పెండ్లిడికచ్చిన పిల్లలుండంగా ఇంకో ఆమెతోటి ఉంటున్నాడట. అగ్గో గాదాన్ మీదనే మస్తుగా పంచాదైతున్నది, మాకు అన్యాయం చేస్తున్నాడు అని ఇంటి మీదకి పోయిండ్రు సీనన్న ఇంటామే ఆయన పెద్ద బిడ్డే.
వైవి సుబ్బారెడ్డి గారు ఈ ఇష్యూ మీద జగన్మోహన్ రెడ్డి గారు అందరూ పిలిచారు, కూర్చోబెట్టడం. మా డాడీకి చెప్పడం జరిగింది, శ్రీను నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు, ఫ్యామిలీతో నువ్వు కలుపుకొని వెళ్ళాల్సి ఉంది, నువ్వు ఇలా చేస్తే బాగోదు అని మా డాడీకి చాలాసార్లు సీఎం ఆఫీస్ నుంచి వార్నింగ్ వచ్చింది. అయినా పట్టించుకోకపోవడం అండ్ ఈ ఎలక్షన్స్ రావడం, వీళ్ళందరూ బిజీగా అయిపోవడం, ఆ విషయం అక్కడితో అలా స్టాప్ అయింది. నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, మా డాడీతో ఆమె ఎలాంటి చాటింగ్ చేసింది, మా డాడీతో ఏం మెసేజ్లు పెట్టిందో కూడా నా దగ్గర అన్నీ ఉన్నాయి. మీకు కావాలంటే నేను ఫార్వర్డ్ చేస్తాను.
ఇక గీ ముచ్చట మీదనే గిట్ల మాట్లాడకచ్చిండు దువ్వాడ సీనన్న. అవు బరాబర్ తిరిగినాం, టూర్లకు కూడా పోయినాం అని డైరెక్ట్ చెప్పిండు.
తిరిగాం కదండి, మేము తిరిగామని చెప్తున్నాను కదా. రెండేళ్ల నుంచి రెండేళ్ల నుంచి కూడా తిరుగుతున్నాను. దేవాలయాలకు వెళ్ళాను, క్యాంపులకు వెళ్తున్నాము. నేను ఎక్కడికి వెళ్ళినా వెళ్తుంటాను ఇద్దరు.
ఇక గిదే పెద్ద మాట అంటే గింతకంటే అసలైన ఆనిముత్యం మాట్లాడిండు. నడిమిట్ల పెద్ద ఎన్టీఆర్ సారు పెండ్లి ముచ్చట కూడా పట్టుకొచ్చిండు.
రామారావు గారు లక్ష్మీపార్వతికి పెళ్లి చేసుకున్నారంటే ఇష్టముడి చేసుకున్నారా, ఇలా పెళ్లి చేసుకోవచ్చని సందేశం కోసం చేసుకున్నారా? గతి లేని పరిస్థితులే చేశాయి ఆయనకి. అంటే నేను అతనికి దయచేసి సీన్లోకి తెచ్చాను అనుకోండి, మహానుభావుడు, పెద్ద ఆయన, దైవ స్వరూపుడు. నా దృష్టిలో నేను రామారావు ఫ్యాన్.
ఎన్టీఆర్ ఫ్యాన్ నేను, ఆయన జీవితం అంతా చదివాను కాబట్టి నాకు ఇష్టం. అలాంటి రామారావు గారికి ఆఖరి గడియలు అలా వచ్చి నాకు ఈ ఆఖరి గడియలు ఇంకా రాలేదు అనుకోండి. సరే, ఈ సందర్భంలో నాకు ఇప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాలు, ఈ వయసులో నాకు ఈ పరిస్థితి వచ్చిందని అనుకుంటాను, అంతేగాని
రెండో పెండ్లి పెద్ద ఎన్టీఆర్ సార్ కావాలని ఏం చేసుకోలే కదా, పరిస్థితులు అట్లా వచ్చినాయి అని అనుకుంటేనే హింటిస్తున్నాడు కదా సీనన్న. అంటే అటెనకాల సీనన్న కూడా రెండో పెండ్లి చేసుకుంటాడు కావచ్చు అని అనుమానాలైతే షురువైనాయి గీ ముచ్చటతోటి.
నేనే భూప్రపంచం మీద తప్పు చేశాను, ఉన్న ఏ మానవుడు తప్పు చేయలేదని కాదు సార్. ఇక్కడ అందరూ చేస్తే అందరు భార్యలు కాపాడుకొని వస్తున్నారు సార్. భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడలేడు, ఏ మగాడు బ్రతకడు, ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలబడదు.
అంటే ఏందన్నా నువ్వేం చేసినా కూడా చూసుకుంటా కూసోవాలనా ఏంది మీ ఇంటామె? ఇంకా గది కూడా కాకుండా నేనొక్కనే కాదు చాలా మంది తప్పు చేస్తారు అని తతిమ మొగోళ్ళ మీద నూకుతున్నాడు కదా మెల్లగా. ఇక గింత చేసింది కాబట్టి ఇంటామెకు ఇడుపు కాగితం ఇత్తా అని అంటున్నాడు సీనన్న.
ఈ దువ్వాడవాణి నాకు భార్యగా అనర్హురాలు కనుక I'm going to give divorce. నేను డివర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను.
ఇడుపు కాగితం ఇత్తా అని గింత అల్కగంటున్నవేందే దువ్వాడ సీనన్న? ఒక్క పెళ్లి చేసుకుంటే జీవితాంతం ఏకపత్ని వ్రతునికి ఉండాలే అని నువ్వే చెప్తివిగా అదే పవన్ సారు పెళ్లిళ్ళ ముచ్చట్లా. అంటే సాలు మందికే గాని మనకు కాదానే అని కారడ్డమాడుతున్నారు గీ ముచ్చటెరకైన పబ్లిక్కు. నేను రాను బిడ్డో సర్కారు దావకానకు అని వెనకటెవలో అన్నట్టు యాదునదుల్లా నాకు. గా మాట గప్పటికెంచి గిప్పటిదాకా ఒక్క అచ్చర ముక్క కూడా మారకుండా మార్చాల్సిన అవసరమే లేకుండా భలే చేస్తున్నారు సర్కారు వాళ్ళు. ఎన్ని సర్కారులు మారినా సర్కారు దావఖానాల నషీవు మారదని మళ్ళా మళ్ళా ప్రూవ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు సర్కారు దావఖానల ముచ్చటెందుకు తీసిన అంటే, ప్రైవేట్ దావఖాన్లకు పోయి ఆ ఫీజుల భారాన్ని మొయ్యలేమని, ఏ రోగమచ్చినా నొప్పచ్చినా సర్కార్ దావఖానే గతని పోయే పబ్లిక్ మీరు జరంత పైలంగుండాలే. ముఖ్యంగా ఖానాపూర్ సర్కార్ దావఖాన్లకు పోయేటోళ్ళు ఎక్కువ పైలంగుండాలే. గింతగానం ఎందుకు చెప్తున్నామంటే, చూస్తున్నారులా గ్లూకోజ్ సీసా మీద ఏ డేట్ ఉన్నదో, తయారు చేసింది ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై రెండు అట, ఎక్స్పైరీ డేటు మార్చి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అట. అంటే గీ గ్లూకోజు సీసా డేట్ అయిపోయి ఇప్పటికీ ఐదు నెలలైతున్నది. అయినా కూడా వచ్చిన పేషెంట్లకు గివే పెడుతున్నారు ఖానాపూర్ సర్కార్ దవాఖానోళ్ళు. ఇక ఇంజెక్షన్ బుడ్డీలు డేట్ అయిపోయి నెల అయితున్నది, అయినా కూడా ఇంకా వాడుతూనే ఉన్నారు. మరి పబ్లిక్ పానాలు కాపాడాలనుకుంటున్నారో లేకపోతే పానాలు తీద్దామనుకుంటున్నారో ఏందో గాని గింత అధ్వానమా జీతాలు పుక్కిట్లా తీసుకుంటున్నారో వీళ్ళ పని పాడుగాను. గవిటి మీద ఏ డేట్ ఉన్నదో కూడా చూడకుండా ఎట్లున్నారు? ఒగాల చూసి కూడా అడిగేటోళ్ళెవలు అని అనుకున్నారా? డాక్టర్లు ఏం చేస్తున్నారు, నర్సులు ఏం చేస్తున్నారు, అసలు హెల్త్ మినిస్టర్ ఏం చేస్తున్నాడు? శిషి మా గండాన మోపైనాయి కదా ఈ సర్కార్ దవాఖాన్లు అని అనబట్టిండ్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
ఆ పబ్లిక్కు ఇక చెప్పుకునేటందుకు ఇంకో రెండు మూడు వార్తలు మిగులున్నాయి కానీ అంతకంటే ముందుగల మా ముసల్మూతివరు ఏం చేస్తున్నాడు అరుచుకున్నదాం నడువురి. తాత ఏందయ్యాల్టి సంగతి?
తమ్మి రాజాలు, నేను వెళ్ళిపోతున్నా నాయనా. చేసుకుందామంటే పని లేదాయే, మీదికి ఎదుగుదామంటే ఏ పదవి లేదాయే. తమ్మి రాజాలు, మీకు రాబుద్ది అయితే రారి, లేకుంటే అటే ఉండుర్రి తమ్మి. ముద్దుల రాజాలో తమ్మి, నేను వెళ్ళిపోతున్నో తమ్మి. రాబుద్ది అయితే రా రాదుర్రి, లేకుంటే ఆ పార్టీలో ఉండుర్రి. ముద్దుల రాజాలో తమ్మి, నేను వెళ్ళిపోతున్నో తమ్మి.
అగో ఏంది తాత గంతగానం నారాజు అవ్వకుండా పాట పాడుతున్నావు? ఇంతకు ఎటు పోతున్నావు, ఏం చేద్దామని పోతున్నావు?
కల చెదిరిందా, కథ మారిందా, నా దారి ఎటు తెలియకుంటయిందా, నాకు ఏ పదవి లేకుండా అయ్యిందా, కల చెదిరిందా, కథ మారిందా.
ఏ నీ పాటలు అటెనక గాని నాన్సకుంటా ఇంతకు ముచ్చటేందో చక్కగా చెప్పు ముసలోడా.
చెప్పేటందుకు ఏమున్నది, చేసేటందుకు ఏం మిగిలున్నది? వచ్చిరాని కారు కూతలు చేయబట్టి ఎటుగానోళ్ళం అయిపోయినాం. గూడు చెదిరిన పచ్చులోలే మా వాళ్ళు ఎటోళ్ళటు ప్రయాణమైపోతూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు.
అబ్బా నువ్వు చెప్పేదానికి తలుండదు తోకుండదు ముసలోడా. ఇంతకు ఏ గూడు చెదిరింది, మీ వాళ్ళంతా ఎటు పోతున్నారు గది చెప్పరా అదే ముందు.
ఆంధ్రాలో మా పంకపాటి పని అయిపోయేటట్టున్నదే తల్లి. గెలిచిన ఎమ్మెల్యేలు ఎవ్వరు చెక్కు చెదురుతలేరు, కానీ ఓడిపోయిన వాళ్ళే గుండె ధైర్యం చేరి పక్కదారి చూసుకుంటారు. తలో పార్టీలో చేరేటందుకు తయారవుతారు, చూసుకుంటారు పాపం బిడ్డలు.
ఇన్నొద్దులు ఇక్కడ కారు పార్టీ పంచాలు అయిపోయిందని ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న పంకపాటి గురించి తనలాడుతున్నావా పెద్ద మనిషి?
ఏం చేయాలి? మా కేసీఆర్ సారు ప్రియమైన మిత్రుడు, మా జగనాల సారు పంకపాటి ఆగమైపోతంటే మాకు బాధ కలగదా? అనే ఇన్నొద్దులు చెరో దిక్కు రాజ్యాలు ఏలుతంటే అది చూసిన మాకు మా సంతోషం అనిపించేది. కానీ ఇప్పుడు ఆ పార్టీలలో ఉన్న లీడర్లు అందరూ చెట్టుకోవాలి పుట్టుకోవాలి, ఎవరి ప్రయాణం వాళ్ళు చూసుకొని పోతంటే గుండెలు అవిసిపోతానే అవిసిపోతానే.
అరే నీ అవ్వ, పచ్చ చెట్టు ఉన్న కానీ పచ్చులొచ్చి వాళ్తాయి అన్నట్టు అధికారం ఉన్న కాడికి లీడర్లు పోయి చేరుడు కామనే కాదే, దానికెందుకు గింతగానం నారాజైతున్నావు చెప్పు?
బాధ అనిపించదానే? ఇప్పటికే మా కార్ పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలకు పోతం పెట్టి చెయ్యి పార్టీ వాళ్ళు. అట్లనే ఆంధ్రాలో కూడా ఆ కూటమి పార్టీ వాళ్ళు మా పంక పార్టీ ఎమ్మెల్యేలకు పొతం పెట్టే పనిలో పడేది ఉంటే ఆ పార్టీ అంతా కాలేటందుకు ఎన్ని గడియలు పడుతుందే? తలుసుకుంటే గుండె దడేలు అంటుంది.
అయినా ఇప్పటికే పంకపాటి తరపున సీట్లు రాని లీడర్లు, సీట్లు ఇచ్చి ఓడిపోయిన లీడర్లు సైకిల్ పార్టీలకు లైన్లు కట్టినట కదా.
అగో అదేనే నా బాధ అంతా.
ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న మురుగుడు హనుమంతరావు సార్ కూడా కొత్తగా సైకిల్ పార్టీ భజన చేస్తాడట. చంద్రాల సార్ని అయితే ఆకాశానికి ఎత్తుతాడట. అగో మరి ఆ కొత్త పాట ఎందుకు పాడతాడో నాకు అసలే అర్థమైతలేదు. ఏ పాట ఈ మురుగుడు కుటుంబం అంతా కలిసిపోయి సైకిల్ ఎక్కేటట్టే ఉన్నారని డఫ్ట్ కొడుతుంది నాకు.
మళ్ళా డౌట్ ఏమున్నదే తాత, ఆల్రెడీ ఎక్కటదుకు తయారైతున్నారట.
అంతేనా? అయిపోయా, అంత అయిపోయినట్టే. ఇట్లా బొగలనుకోగలు బొగలనుకోగలు అందరు లైన్లు కట్టి పోతే ఇక మా పంక పార్టీలో ఎవరు మిగిలి ఉంటారే నాయన. పార్టీ అంతా ఖాళీ అయితే గల్లి గడియలు కూడా పట్టేటట్లు లేవు కదా. అయినా కూడా నాదొక డఫ్ట్ పిల్ల అడగనా?
అగో అంతగానం తన్లాడి మళ్ళేదో అనుమానాన్ని ఎందుకు దాచుకుంటున్నావు, అడుగు చెప్తా.
అది కాదు పిల్ల, ఇప్పుడు ఆంధ్రాలో అధికారంలో ఉన్నది కూటమే కదా. మరి అసొంటప్పుడు వచ్చేటోళ్ళు అందరూ ఇటు పువ్వు పార్టీని కాదని, అటు మా పవనాల సారు గిలాస పార్టీని కాదని చెయ్యి పార్టీనే ఎందుకు షరీక్ అవుతున్నారు అంటావు? ఆ పువ్వు పార్టీలో లేకుంటే ఈ గిలాస పార్టీలో షరీక్ కావచ్చు కదా.
అరే సీఎం హోదాలున్న పెద్ద మనుషున్న పార్టీల చేరికైతే ఏమన్నా పాయిదా ఉంటుందనే నమ్మికతోనే చేరుతున్నారు కావచ్చు. ఇక పవనాల్ సార్ జనసేన పార్టీ అంటే మొన్న మొన్ననే కదా గట్టి పడుతున్నది, అందుకే అందరూ సైకిల్ ముఖాన్నే చూస్తున్నట్టున్నారు.
అంతేనా? లేకుంటే మరి పువ్వు పార్టీ మీదనో గిలాస పార్టీ మీదనో నమ్మకం లేదంటావా?
అయ్యా పెద్ద మనిషి, ఇప్పటికున్న అనుమానాలు చాలు, నువ్వు లేని లేని కొత్త అనుమానాలు తెప్పియకు జనాలకు.
ఆయన సైకిల్ పార్టీలో ఇది వరకు సీట్లు ఇవ్వకుండా ఎమ్మెల్సీ ఇస్తాము అన్నోళ్ళకే ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు. ఇక అసోంటిది కొత్తగా వచ్చి పార్టీలో చేరేటోళ్ళకు ఏ తీరుగా న్యాయం చేస్తారు, ఏం కథ? ఇది కూడా కొసాకరికి కలగూర గంప అయ్యేటట్టే ఉన్నది. కానీ
అరే ముందు పార్టీలైతే అచ్చి చేరనియ రాదే, అటెనక సంగతి అటెనక గాని ఎవలైనా ఏదో అట ఆశపడే పార్టీ మారుతారు, అది దక్కనప్పుడు మళ్ళా కుంపటి రేపుతారు గంతే.
అవు అవు నువ్వు అన్నట్టు మంది ఎక్కువైతే మజ్జిగ పలసగా అవుతుంది అన్నట్టు మంది ఎక్కువైతే కూడా పార్టీలలో పంచాయతీలు కూడా ఎక్కువనే అవుతా ఉంటాయి. మరి అన్ని తీరుగా తెలిసిన చంద్రాల సారు మరి మంది అందరినీ ఎందుకు ఈ తీరుగా పార్టీలకు జర్రించుకుంటాడో ఏం పాడో, కొసాకరికి ఏం చేస్తాడో పార్టీని.
ఇది ఎక్కడనైనా ఉన్న పంచాది కాదే, దాని గురించి కొత్తగా మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు.
అసలు కూటమి పేరుతోటి పొత్తు కలిసిన ఈ మూడు పార్టీలు పంక పార్టీని ఖాళీ చేసినాక వచ్చే ఎలక్షన్లల్లా మళ్ళీ ఏ పార్టీతోటి కలబడితే కావచ్చు అంటే ఇటు గిలాస పార్టీను సైకిల్ పార్టీ ఏరుబడి కలబడతాయి కావచ్చు. అందుకోసమే కావచ్చు చంద్రాల సారు ఈ తీరుగా చేరికలు చేర్పించుకొని బలాన్ని పెంచుకుంటున్నట్టున్నాడు. ఇది అసలైన మతలబు. అమ్మమ్మమ్మా ఇదే.
అనుకున్నా ఏదో పుల్ల పెడతావు అనుకుంటానే ఉన్నా, అనుకున్నట్టు పుల్లేసినావా పెద్ద మనిషి?
అట్లయితే రానున్న రోజులల్లా మా పవనాల సారు చంద్రాల సారుతోని కలబడాలనన్నా, స్వతంత్రంగా సర్కారును నిలబెట్టుకోవాలనన్నా ఇప్పుడు ఖచ్చితంగా బలాన్ని పెంచుకోవాలి. అంటే చేరికలను ఎక్కువ చేర్పించుకోవాలి. ఈ ముచ్చట్ను మా పొలగాళ్ళకు చెప్పి పవనాల సార్ చెవులు వేయమని చెప్పాలి. అబ్బా నేను మర్చిపోయినా.
చూసిండ్రు కదా పబ్లిక్, పంక పార్టీలకు వెళ్ళి జంపింగ్ జపాంగులు బగ్గనే అయ్యేటట్టున్నాయట. తెలంగాణలో కారు పార్టీ లెక్కనే ఏపీలో పంక పార్టీ పరిస్థితి కూడా అసలుకే మంచిగా లేదట. చూడాలి మరి ఎంతమంది లీడర్లు మనసు మార్చుకొని పంక పార్టీని విడిచిపెట్టిపోతారో, వచ్చినోళ్ళకు చంద్రబాబు సారు ఏ తీరుగా న్యాయం చేస్తాడో. ఇంక ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క కొన్ని లిపుట్ ముచ్చట్లు కూడా మూటాటుగా చేసిన మరి అవి కూడా చూసారుగా.
అబ్బా గినెవలో గాని గర్భగుడిలకు పోయి మరి అమ్మవారికి దండాలు పెడుతున్నాడంటే అపరభక్తుడే ఉన్నట్టున్నాడని అనుకుంటున్నారు కదా. కానీ కాదుల్లా, భక్తుని ముసుగులచ్చి అమ్మవారి మెడలున్న బంగారు గొలుసును చోరీ చేసిండు. అన్నమయ్య జిల్లా మదనపల్లెలున్న బాటగంగమ్మ గుల్లె జరిగింది ఇది. మరి అమ్మవారి మెడలున్న నగల మీద ఎప్పటి సంధి కన్నేసిండో ఏందో గాని బద్మాష్ గాడు ఎవ్వలకు అనుమానం రాకుండా కామన్ భక్తుల లెక్కనే వచ్చి గర్భగుడిలకు పోయి స్పెషల్ దర్శనం చేసుకున్నట్టు కలరింగ్ ఇచ్చి ఆయింత అమ్మవారి మెడలున్న బంగారాన్ని ఎత్తుకపోయిండు. ఇక ముచ్చట ఇట్లుంటే మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గమ్మ గుల్లె కూడా హుండీలను చోరీ చేసి అండ్లున్న పైసలన్నీ ఎత్తుకపోయిండ్రట ఇంకొందరు దొంగ బడివేగాన్లు. ఇవే కాదు, గిట్లనే భక్తుల ముసుగులచ్చి హుండీలున్న పైసలను దేవుని బంగారాన్ని ఎత్తుకపోయిన దొంగలు బగ్గమందే ఉన్నారు. ఇక ముచ్చట మీద గుడోళ్ళు పోలీసోళ్ళ కంప్లైంట్ చేసే వరకు దొంగలను పట్టుకునే పనుల పడ్డారట పోలీసోళ్ళు. కానీ డిజిటల్ క్యాష్ వచ్చిన కాడ నుంచి ఎవరింట్లో పైసలు దొరుకుతలేవు కదా, గందుకే దొంగలందరూ గుళ్ళని టార్గెట్ చేస్తున్నట్టున్నారని అనుకుంటున్నారట చాలా మంది గీ ముచ్చట ఎరకైనోళ్ళు. మేడి పండు జూడ మేలిమైనుండు పొట్ట విప్పి జూడ పురుగులుండన్నట్టు గిల్లు మీదకేమో సాములోరి వేషాలేసుకుని నీతులు చెప్పుకుంటా పబ్లిక్ అందరినీ మోసం చేస్తున్నారట. మరి గిల్లు ఏడికేం చచ్చిండ్రో ఏందో గాని వికారాబాద్ జిల్లా నస్కల్ ఊళ్ళున్న ఒక హోటల్లా ఫాస్ట్ ఫుడ్ తిని ఓనర్కు టోక్రా వేసిండ్రు.
సాధులు వచ్చి శంకరమాత శంకరమాత జయంతి వచ్చి పాస్పోర్ట్ అడిగిండ్రు. మా మా అబ్బాయి ఉండే పాస్పోర్ట్ ఇస్తే తిన్నారు. కౌంటర్ దగ్గరికి వచ్చిండు.
ఉమ్,
మేము స్వామి తుర్కల మాత మేము స్వామీజీ अच्छा करते तुम लोगों को सब अच्छा అన్నారు. क्या बोले, घर में जाएंगे बोल के बोले. घर में क्या है, घर में क्या है तो क्या करे, ये उंगटा लेके उसमें दाल पानी में बोल के बोले.
ఉమ్, ఉమ్,
डालने के बाद क्या करे, రస్సీ బనా ఉదయాలది ఇప్పుడు మా శంభు తీయకు ముట్టకని చెప్పిండు.
ఉమ్.
నేను నాకు డౌట్ వచ్చింది, నా ఉంగరం తీసుకుని అందేసి పొద్దుగాల తొమ్మిది గంటల కింద తీయమంటాడు అబ్బా అని ఆలోచన చేసిన. ఉంగరం అందరు తీసిన తీసి అందులో రాయన్నది.
ఇన్నారు కదా, మీ ఇంట్లో బగ్గ సమస్యలున్నాయి, మేం చెప్పినట్టు చేస్తే అన్ని తీరిపోతాయని చెప్పిండ్రట. ఇక అచ్చం ఇంద్ర సినిమాల బ్రహ్మానందం మోసం చేసినట్టే ఏవేవో కథలు చెప్పిండ్రట. కానీ గిళ్ళ మీద అనుమానం వచ్చి చూసే వరకు శంభుల ఉంగరానికి బదులు రాయిగానొచ్చిందట. ఇక ఎంబటే ఆడున్నోళ్ళ సాయంతోని గిళ్ళను పట్టుకపోయి పోలీసోళ్ళకి అప్పచెప్పిండ్రు. చూసిండ్రు కదా పబ్లిక్, ఆడాడా గిట్లనే తాయెత్తులు కడతామని కిస్మతును మారుస్తామని ఏవేవో చెప్పి నిండా ముంచుతారు. జర గిసొంటోళ్ళతోని పైలం మరి.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టీ V Cube software solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల గ్రోసా సమర్పించు ఇయాల్టీ జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండి hmtv. అట్లనే ఇంకెన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటా మళ్ళా, టాటా, నమస్తే.